హలో ఫ్రెండ్స్, మీకోసం ఒక అద్భుతమైన రామాలయం తీసుకొచ్చా. అందుకు గాను ముందుగా నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. బండ మీద వెలిచిన అద్భుతమైన కోదండ రామాలయం, సీతారామ లక్ష్మణ సమేతంగా ఆంజనేయ స్వామి వారు కూడా ఇక్కడ వెలిచి ఉన్నారండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ నా ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. దాని ద్వారా మీరు ఈ ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు. అయితే ఈ ఆలయం హైదరాబాద్ లాంకో హిల్స్ ఏరియాలో ఉందండి. ఒక ఎత్తైన బండకి సీతారామ లక్ష్మణులు చెక్కి ఉన్నారు. చూడడానికి చాలా ముచ్చటగా ఎంతో అందంగా ఉన్నాయండి ఈ చెక్కిన శిల్పాలు. అంత అద్భుతంగా ఉన్నారు చూడండి శ్రీరాముల వారు. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి వచ్చిన వారు ఎంతో అద్భుతమైన సీతారాములనే కాకుండా ఇక్కడ స్వయంభు వీరభద్రస్వామి అలాగే స్వయంభు శివలింగం కూడా ఉన్నాయండి. అవి కూడా మీరు దర్శించుకోవచ్చు ఈ ఆలయానికి వస్తే. దాని తాలూకు ఫుల్ వీడియో నా ఛానల్లో ఉందండి. వెళ్ళి ఒక్కసారి విజిట్ చేసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైతే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Please subscribe my channel. మరెన్నో ఇలాంటి పురాతన వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. జై హింద్.